డివిజన్లోని మచ్చబొల్లారం మన బటన్గూడ మరియు రిసాల బజార్ తుర్కపల్లి ఏరియాలో ఉన్న గ్రేవ్ యార్డ్ గురించి మన కార్పొరేటర్ జితేంద్రనాథ్ గారు మరియు మన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు చొరవతో ఈ రోజు 1,90,00,000 రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకు శాంక్షన్ చేయడం జరుగుతుంది. దానికి కృతజ్ఞతా భావంగా ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారిని, అలానే మన 133 డివిజన్ కార్పొరేటర్ గారిని ఈరోజు ఇక్కడ ఏరియా అయినట్టు కాలనీ సభ్యులు, అందులో మన బటన్గూడ, తుర్కపల్లి, రిసాల బజార్ వాసులు మరియు ఇక్కడ నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు అందరూ ఇక్కడ విచ్చేసి మన కార్పొరేటర్ గారిని మరియు హనుమంతరావు గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఎందుకంటే 1,90,00,000 రూపాయలు అంటే, ఎందుకంటే ఇది వాటిక 60-70 సంవత్సరాల నుండి శిథిలావస్థలో ఉన్నది. ఇది శిథిలావస్థలో ఉండి వారికి రిక్వెస్ట్ చేసినాము. ఇంతకుముందు కూడా మన రాజ్ జితేంద్ర గారికి ఈ వాటికకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తోడ్పాయి. ఎందుకంటే ఆ సీసీ రోడ్లు అయినా కానీ, కాంపౌండ్ వాళ్ళు అయినా ఆయంలోనే మనకు ఈ కమిటీ మన శ్మశాన వాటిక అభివృద్ధి చెందింది.